నీది?
మాది తిన్నెలపూడి నాయన, కోట మండలం.
ఆ?
కోట మండలం తిన్నెలపూడి.
ఏం చేస్తుంటావు?
నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ నాయన.
ఎప్పుడు వచ్చింది కరోనా నీకు?
నాకు వచ్చి వారం అయిపోయింది.
ఆ,
ఈ లోపల అందరూ భోంచేసేసారు.
ఆ,
చివరికి చంపేసేదానికి ట్రై చేశారు.
ఆ,
నీకు ఇక నాది గ్యాస్ లేనిదే, ఆక్సిజన్ లేనిది వీలు కాదు, నువ్వు నెల్లూరు అన్నా కాళహస్తి అన్నా నీకు ఎక్కడైనా వీలంటే వెళ్ళిపోమన్నారు.
ఆ, ఆ.
ఆ నుంచి బయలుదేరి వచ్చేటప్పటికి ఏడకొచ్చేటప్పటికే నాకు హాస్పిటల్ నుంచి వచ్చింది నాయన.
హాస్పిటల్లో ఉన్నావా నువ్వు? ఎన్ని రోజులు ఉన్నావు హాస్పిటల్లో?
హాస్పిటల్లో వారం అయిపోయింది నాయన.
ఆ.
ఈ వారంలో మమ్మల్ని తినేసినారు.
ఇప్పుడు వచ్చేటప్పుడు ఎట్టొచ్చావు?
వచ్చేటప్పుడు నాకు ప్రాణం లేదు. వచ్చేటప్పుడు
మాస్క్ ఏది నీది? ఇందాక తీసుకొచ్చావు ఆక్సిజన్ మాస్క్.
కట్టుకొని వచ్చిన ఇప్పుడు లేదు.
ఆ.
వచ్చేటప్పుడు అసలు
కొనుక్కొని వచ్చావు, చూసా నేను. ఆ, ఆ,
ప్రాణం లేదు నాకు. ఎంత ఇంకా 2 నిమిషాలైతే ఆక్సిజన్ లేకపోతే నేను చనిపోయి ఉంటా.
ఆ, ఆ, ఆ,
మన వాళ్ళు వచ్చినారు, వెంటనే కంట్లో మందు వేసారు.
ఆ.
2 మినిట్స్ లోపలే నేను రికవర్ అయినా. నేను అసలు కారు దగ్గర
ఇందాకేదో మీరు టీచర్ అన్నారు కదా, రిటైర్డ్ హెడ్ మాస్టరా? రిటైర్డ్ హెడ్ మాస్టరా? ఏ స్కూల్లో పనిచేసినారు?
అవును నాయనా, కోట మండలం పట్టపాడు.
కొట్టపాలెం. ఇప్పుడు మీరు టీచర్ అయ్యండి, ఇలా నాటు వైద్యం నమ్మొచ్చా?
నాయనా, నాటు మందు పట్టిందంటే ఇక తిరిగే లేదు.
ఆ, సూపర్.
ఇది ఎందుకా ఇంగ్లీష్ ముందా?
అంటే ఈ మధ్య డాక్టర్లు దీన్ని నాటు వైద్యం బ్యాన్ చేయాలా, ఇది కరోనా మందు చచ్చిపోతారని అని.
అయ్యో, వాళ్ళు డబ్బులు కావద్దు వాళ్ళకి, డబ్బుల కోసం.
ఆ, అంతేనా? సూపర్. ఇప్పుడు బాగుందా నీకు?
చదువుకున్నది ఎందుకు? డబ్బుల కోసం. మనుషుల్ని బతికిచ్చేదానికి కాదు వాళ్ళు.
నేను చూసా, నేను ఇందాక నా కారు ఇక్కడ పెట్టినప్పుడు నువ్వు కొనుక్కొని వస్తున్నావు, కార్ పార్కింగ్ పెట్టినావు.
అవును నాయనా, ఇప్పుడు వారం రోజుల నుంచి నాకు రికవరీ కాలేదే.
ఆ,
ఇప్పుడు ఆ మెడిసిన్ దేనికి ఉపయోగపడుతుంది?
ఆ.
ఇప్పుడు నేను చచ్చిపోయి ఉంటాను.
ఇప్పుడు ఏమేమి మందు వేశారు నీకు?
ఇప్పుడు నా కంట్లో మనోళ్ళు ఏదో ముందేశారు నాయన.
ఆ,
ఎంత గంట కాల, 2 గంటల కాల, 3 గంటల కాల, కనీసం 10-15 నిమిషాల్లో రికవర్ అయితే అది ఎంత వండర్ అంటావు.
ఆ, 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 ఆ,
కళ్ళు మూసేస్తున్నారేమి?
ఆ.
ఏం మంటలు
మంటలా? ముందు మింగినప్పుడు ఎంత వచ్చిందన్న మీకు సాచురేషనా?
జ్ఞాపకం లేదు, కనిపించలే.
అదే వీడియోలో బాగుందని పెట్టారు కదా, ఇప్పుడు మళ్ళీ తగ్గినట్టుంది సాచురేషన్ పసరేసినా గానీ.
అమ్మో.
ఇప్పుడు 77 ఉంది. మీరు మొన్న హాస్పిటల్ నుంచి పోయేటప్పుడు మీకు 95 ఉన్నింది కదన్నా, అయితే అక్కడికి వెళ్ళి పసరు వల్ల పెరిగిందని చెప్పారే.
ఏం జరిగింది?
ఇంకా పసరు పని చేయనట్టేనా?
చేస్తుందా?
అయితే ఇప్పుడు ఇంకా సాచురేషన్ తగ్గింది కదా, వాళ్ళు ఏం చెప్పారన్నా?
బాగా అయిపోతున్నారు.
అయితే మళ్ళీ వచ్చారా పాపమా?